83 km distance లో ఈ వెంకటేశ్వర స్వామి టెంపుల్ ఉంది. తిరుమల కన్నా హై ఆల్టిట్యూడ్ 333 ఫీట్ హైట్ లో ఉంది. నిత్యం మేఘాల మధ్యలో ఉంటుందని ఈ క్షేత్రానికి వైకుంఠగిరి అని పెట్టారు. అనంతగిరి కొండల్లో టెంపుల్ ఉందని శ్రీ అనంత వెంకటేశ్వర స్వామి అని నామకరణం చేశారు. మరియు ఇంకో సైడ్ రిజర్వాయర్ కూడా కనిపిస్తది. స్వామివారు తిరుమల తిరుపతి దేవస్థానంలో మూల విరాట్ కన్నా ఒక అంగుళం తగ్గించి పెట్టారు. అక్కడ 9-7, ఇక్కడ 9-6. స్వామివారిని చూస్తే తిరుమల వెంకటేశ్వర స్వామి చూసిన అనుభూతి వచ్చింది. స్వామివారి కుడి పక్కన పద్మావతి, ఎడం పక్కన గోదాదేవి ఉన్నారు. ఎదురుగుండా గరుడాళ్వారు ఉన్నారు. టెంపుల్ స్టార్టింగ్ లెఫ్ట్ సైడ్ లో వరాహస్వామి, ఎదురుగుండా వాయువులో వాయుపుత్రుడు ఆంజనేయ స్వామి, బ్యాక్ సైడ్ లో మేఘాలు అలా వెళ్తుంటే చూడడానికి చాలా బాగుంది. టెంపుల్ ప్రాణ ప్రతిష్ఠ ఏప్రిల్ లో చేశారు మరియు చాలా పీస్ఫుల్ గా ఉంది. ఈ టెంపుల్ కి వెళ్ళాలంటే వైజాగ్ నుంచి araku వెళ్తున్న రూట్ లో కాశీపట్నం అనే విలేజ్ దగ్గర రైట్ తీసుకుని 18 km వెళ్తే ఈ టెంపుల్ కి రీచ్ అవ్వచ్చు బైక్స్ అండ్ కార్స్ తో. వెళ్తున్న దారిలో లోయలు, కొండలు మరియు వాటర్ ఫాల్స్ కనిపిస్తుంది. చాలా అడ్వెంచరస్ గా ఉంటది.